సంవత్సరం మొత్తంలో 4 నెలలు మాత్రమే దొరికే ఏకైక స్వీటు ఇది. ఒరిస్సాలో చాలా ఫేమస్. తెలుగు రాష్ట్రాల మొత్తంలో ఒక ఏరియాలో మాత్రమే దొరుకుతుంది. ఏంటి ఆ స్వీటు, ఎలా తయారు చేస్తారో, ఎక్కడ తయారు చేస్తారో చూద్దాం రండి. Hi friends, welcome back to my channel. ఈ స్వీట్ గురించి తెలుసుకోవాలంటే మనం Srikakulam లోని మండలం వీధిలోకి వెళ్ళాలి. Srikakulam లో దిగిన తర్వాత టౌన్ లోకి వెళ్ళి మండల వీధి అని అంటే ఎవరైనా చెప్తారు. తయారయ్యే స్వీట్ నేమ్ చెప్తే చాలు ఎవరైనా అడ్రస్ చూపిస్తారు. ఇదే ఇల్లు. ఒరిస్సా బరంపూర్ లో ఫేమస్ అయిన స్వీట్ ను దీన్ని ఆంధ్రాకు పరిచయం చేసింది మాత్రం ఈ పెద్ద ఆయన. ఈయన పేరు ఈశ్వర్ సాహో. ఎందుకు ఈయన పేరు అంతగా చెప్తున్నా అంటే ఈ స్వీట్ వీళ్ళు తప్పితే ఇంకెవ్వరు తయారు చేయరు. ఈ స్వీట్ సంవత్సరంలో 4 నెలలు మాత్రమే తయారు చేస్తారు. నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి. అసలు ఎలా తయారు చేస్తారో లోపలికి వెళ్ళి చూద్దాం రండి. నాకు లోపలికి వెళ్ళగానే మొత్తం లేడీసే తయారు చేస్తుంటారు ఈ స్వీట్ ప్రిపరేషన్ అంతా. స్టార్టింగ్ లేత కొబ్బరి అంతా తురుముకుంటారు పొడుగు పొడుగ్గా. ఈ పెనంలో వాటరు షుగరు వేసి పాకం పడేంత వరకు ఉడకనిస్తారు. పాకం పడిన తర్వాత అక్కడ తురుముకున్న కొబ్బరి అంతా ఆ పాకంలో వేస్తారు. ఆ కొబ్బరిను ఆ పాకంలో జిలేబీ లాగా ఎర్రగొచ్చేంత వరకు అలాగే ఉడకనిస్తారు. ఆ స్వీట్ అందంగా కనపడడానికి, రుచిగా రావడానికి ఈ కొబ్బరి బాగుంటేనే టేస్ట్ వస్తుంది. ఈ పాకం బాగా రావాలంటే వింటర్ లో మాత్రమే వస్తుంది. ఈ 4 నెలల్లో మాత్రమే ఈ పాకం బిగుగా వస్తుందంట. పాకంలో వేసిన కొబ్బరి ఎర్రగా వచ్చిన తర్వాత ఇలా మొత్తం ప్లేట్ లేకి తీసేసుకుంటారు. కొబ్బరి మొత్తం తీసేసిన తర్వాత ఆ పాకం మొత్తం ఇంకో కడాయిలోకి పోసేస్తారు. ఇప్పుడు ఆ పాకంలో పేలాలు పోస్తారు. పేలాలు అంటే మన సైడ్ బొరుగులు అంటాం కదా, అది ఇక్కడ పేలాలు అంటారు. ఆ సైడ్ 2 రకాల బొరుగులు ఉంటాయి, ఉప్పు బొరుగులు, మామూలు బొరుగులు. ఈ బొరుగులు మనం హోమాలు చేయడానికి వాడుతూ ఉంటాం. ఇక్కడ ఆ బొరుగుల మీద జీలకర్ర పొడి, వాం పొడి వేసి మొత్తం కలుపుతారు. వేడి వేడి పాకం మీదే మొత్తం బొరుగులంతా కలుపుకోవాలి. వీళ్ళు ఎలా కలుపుతారంటే ప్రతి బొరుగుకు ఆ పాకం అనేది అంటుకోవాలి, అంతలా కలుపుతారు నీట్ గా. మొత్తం కలుపుకున్న తర్వాత వీళ్ళు అచ్చులు వేస్తారు. అచ్చులు చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు తయారు చేసేది హార్ట్ సింబల్ స్వీట్. అక్కడ కలుపుకున్న బొరుగులన్నీ వెయిట్ వేసి అచ్చులు రెడీ చేస్తారు. ఈ హార్ట్ సింబల్ అచ్చుకొచ్చేసి 250 గ్రాములు వేస్తారు. ఇంకా పెద్దవి కూడా ఉంటాయి, అరకిలో, కిలో కూడా ఉంటాయి. వేడిగా ఉన్న ఆ బొరుగుల్ని అచ్చుల్లో వేసి నీట్ గా అదిమేస్తారు గ్లాస్ తో. అప్పుడే ఆ బిగువు అనేది అలాగే ఉంటుందంట ఆ స్వీట్ లో. ఇక్కడ తయారు చేసే ఆడవాళ్ళు కూడా చాలా సీనియర్లు, అందుకే ఫాస్ట్ గా రెడీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది చల్లారిపోతే మళ్ళీ పనికిరాదంట, వేస్ట్ అయిపోతుంది. అందుకే చల్లారిపోకతలకే చాలా ఫాస్ట్ గా రెడీ చేసేస్తారు అందరూ. అచ్చులోంచి తీసేస్తూనే చూడడానికి ఇలా ఉంటుంది. పట్టుకుంటే కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది. అప్పుడే చూడటానికి హార్ట్ సింబల్ షేప్ మాత్రం చాలా బాగుంది. వీటి మీద అందంగా కనపడడానికి, బాగా రుచి రావడానికి పాకంలో ఎంచుకున్న కొబ్బరి అంతా దీని మీద డిజైన్ గా పెడతారు. హార్ట్ సింబల్ చుట్టూ ఆ కొబ్బరితో డిజైన్ గా చేసుకుంటూ వస్తారు. ఈ స్వీట్ పేరు వచ్చేసి ఇక్కడ ధనుర్మాసం చిక్కీలు అని పిలుస్తారు. ధనుర్మాసం చిక్కీలు అన్ని ఏరియాలో దొరకవు, ఓన్లీ వైజాగ్, విజయనగరము, Srikakulam లో మాత్రమే దొరుకుతాయి. మిగతా ఏరియాలో ఇవేంటో కూడా తెలియదు చాలా మందికి. నేను కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా వెరైటీగా ఫీల్ అయ్యాను. ఈ Chikki చూడటానికి చాలా బాగుంది. ఇలా కొబ్బరి మొత్తం పేర్చిన తర్వాత ఇలా కనిపిస్తుంది. మధ్యలో ఒక చెర్రీ కూడా పెడతారు. చిక్కీలు చాలా దేవుళ్ళకి నైవేద్యంగా పెడతారు. శ్రీ జగన్నాథ స్వామికి అలాగే సూర్యదేవునికి కూడా నైవేద్యంగా పెడతారు. స్వీట్ మొత్తం Srikakulam లో వీళ్ళే తయారు చేస్తారు, ఇంకెవరు ఈ స్వీట్ ను రెడీ చేయరు. చిక్కీలకు వచ్చే బొరుగులు ఫస్ట్ పండే పంటలో వచ్చే వడ్లతో తయారు చేస్తారు. అందుకే ఈ చిక్కీలు చలికాలంలో ఈ 4 నెలలు మాత్రమే దొరుకుతాయి. మళ్ళీ మనకు కావాలంటే సంవత్సరం అంతా ఎదురు చూడాలి. చిక్కీలు తినేటప్పుడు ఆ కొబ్బరితో పాటు అలాగే తినాలి, అప్పుడే మనకు తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇక్కడ కంటిన్యూగా తయారు చేస్తూనే ఉంటారు చిక్కీలు. రోజుకు 300 కేజీలు పైనే చేస్తారు సీజన్ లో. చిక్కీలకు మొత్తం కొబ్బరి అంటించిన తర్వాత చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, అట్రాక్షన్ గా లుక్ అయితే చూడటానికి అలాగే తినడానికి కూడా చాలా చాలా బాగుంటాయి ఈ చిక్కీలు. మీరు ఎప్పుడైనా వైజాగ్ సైడ్ గానీ Srikakulam సైడ్ గానీ వస్తే ఖచ్చితంగా ఈ చిక్కీలు ఒక్కసారైనా ట్రై చేయండి, దొరికితే చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ స్టార్టింగ్ కొబ్బరి తరిగే దగ్గర నుంచి ప్యాకింగ్ అయి బయటికి వెళ్ళేంత వరకు మొత్తం లేడీసే తయారు చేస్తుంటారు. అంతా ఒకే డ్వాక్రా గ్రూప్ వాళ్ళు. వీళ్ళు ఒకవైపు పేలాలు కలుపుతూ ఇంకొంతమంది అచ్చులేస్తూ ఉంటారు, ఇంకొంతమంది దానికి డిజైన్ రెడీ చేస్తూ ఉంటారు. ఫాస్ట్ గా రెడీ చేస్తారు ఆరిపోకతలకే, ఇంకొంతమంది సైడ్ ప్యాక్ చేసేస్తూ ఉంటారు ఆ వేడి చల్లారిపోకతలకే. ఈ చిక్కీలకు ఇక్కడ చాలా డిమాండ్ ఎక్కువ. అందులోనూ సంక్రాంతి పండగ అయితే ఇంకా చాలా చాలా డిమాండ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు పండగకు వచ్చిన వాళ్ళు అలాగే సారె పెట్టడానికి పెట్టే వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ చిక్కీలు ఖచ్చితంగా తీసుకెళ్తారు. ఇలా ఒక సైడ్ ఇద్దరు ఆడవాళ్ళు కవర్ లో పెట్టి ప్యాక్ చేస్తుంటారు. అలా వేడివేడిగా రెడీ చేసినవి రెడీ అయిన చిక్కీలన్నీ కవర్ లో పెట్టి పక్కన పెట్టేస్తారు. ఈ చిక్కీలు ఒక్కొక్కటిగా అమ్మరు, కేజీల్లో అమ్ముతారు. చిక్కీలు కేజీ ఇంతని రేట్ ఉంటుంది. ఇక్కడ దగ్గరకు వచ్చే వాళ్ళందరికీ హోల్సేల్ రేట్ లోనే ఇచ్చేస్తారు. ఇక్కడ కవర్ లో పెట్టిన చిక్కీలన్నీ వీళ్ళు ఒక్కొక్కటిగా కవర్ లో పెట్టి ప్యాక్ చేస్తారు. చిక్కీలు నీట్ గా అలా ప్యాక్ చేసి పక్కన పెట్టేస్తారు. చిక్కీలు తినడానికి 1 మంత్ వరకు బాగుంటాయి. ఆ తర్వాత కూడా ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే 5-6 నెలల వరకు కూడా బాగుంటాయి అని చెప్తున్నారు. పూర్తిగా ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఇలా కనిపిస్తుంది, చూడటానికి చాలా బాగుంది. ఇక్కడ రెడీ చేసి ప్యాకింగ్ అయిపోయినవన్నీ ఇలా స్టాక్ పెట్టుకుంటారు. రోజు కొన్ని కొన్ని రెడీ చేసుకొని ఇలా పేర్చి పెట్టుకుంటారు అంతా. ఈ ఇంట్లో ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా ఫుల్ గా చిక్కీలే ఉన్నాయి స్టాక్ అయితే. చిక్కీల సైజులు కూడా 2-3 రకాలు ఉన్నాయి. స్టార్టింగ్ 250 గ్రామ్స్ దగ్గర నుంచి హాఫ్ కిలో, కిలో కూడా ఉంటాయి. దీంట్లో డిజైన్లు కూడా రెడీ చేపించుకోవచ్చు. ప్రజెంట్ అయితే రెండే ఉన్నాయి. ఈ చిక్కీల్లో ఇదొక డిజైన్, ఇది వచ్చేసి కేజీ ప్యాకెట్. ఇవి కూడా కిలోల్లోనే అమ్ముతారు, ప్యాకెట్లు అయితే అమ్మరు. వీళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్లిన వాళ్ళు మాత్రం ప్యాకెట్లలో అమ్ముకుంటారు. బయట ఒక్కోటి ఎంత అమ్ముతారో తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇలా స్టాక్ పెట్టినవన్నీ ఇలా ప్యాక్ చేస్తారు సంచులకు. లాంగ్ గా పంపించే వాళ్ళకు, వైజాగ్ అలా పంపించే వాళ్ళకి ఇలా ప్యాక్ చేసి పంపించేస్తారు. ప్యాకింగ్ కూడా చాలా నీట్ గా చేయాలి, లేకపోతే డ్యామేజ్ అయిపోతాయి. ఇలా వీళ్ళకి వచ్చిన ఆర్డర్ను ఇలా సంచులో పెట్టి ప్యాక్ చేసి పంపించేస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.